Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి నిన్న చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షం ఒక బీభత్సం సృష్టించిందని కూడా చెప్పొచ్చు. మరి అదేవిధంగా మన హైదరాబాద్ నగరంలో మెయిన్ సిటీ సెంటర్ అయినటువంటి చార్మినార్, చార్మినార్ అనగానే అందరికీ కూడా చాలా ఆహ్లాదకరమైన ప్లేస్ అని భావిస్తూ ఉంటారు. ఇక్కడికి కొన్ని లక్షల మంది వస్తూనే ఉంటారు చూడ్డానికి. అదే తరుణంలో నిన్న వర్షం నమోదైన కారణంగా కూడా మరి పైన పెచ్చు ఇక్కడ చార్మినార్ నుంచి ఊడి కింద పడడం జరిగింది. మరి ఆ సమయంలో ఇక్కడ ఏమన్నా జరిగిందా ఏంటి, అది కూడా ఇక్కడ అష్టలక్ష్మి అమ్మవారి సన్నిధానం ఉంది, సారీ భాగ్యలక్ష్మి అమ్మవారి సన్నిధానం ఉంది. ఇక్కడ మరి ప్రజలు కూడా భక్తులు ఇక్కడ చాలా మంది వస్తూ ఉంటారు. ఎవరికైనా ఏమైనా జరిగిందా లేకపోతే ఏంటి అసలు ఏం జరిగింది అనే విషయాల్ని క్లియర్గా అడిగి తెలుసుకోవడానికి ఇక్కడ టెంపుల్ అర్చకులు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే. స్వామి స్వామి నిన్న అంటే ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు చూడ్డానికంటే, ఇటు చార్మినార్ కావచ్చు, అమ్మవారి దర్శనానికి కావచ్చు వస్తూ ఉంటారు.
నమస్తే అమ్మా.
నిన్న సాయంత్రం సమయంలో పైనుంచి చార్మినార్ చార్మినార్ గోడ పెచ్చులు ఊడిపడ్డాయి అన్నారు. అంటే అది ఎలా ఏంటి స్వామి, ఇక్కడ ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఏం జరిగింది?
అంటే ఇది ఉగాది నవరాత్రులు నడుస్తున్నాయి. అయితే ఈ నవరాత్రుల్లో ఇంకా ఎక్కువ జనాలు దర్శనానికి, అమ్మవారికి దర్శనానికి వస్తూనే ఉంటారు. అలాగే చార్మినార్ చూడ్డానికి కూడా టూరిస్టు డైలీ రావడం జరుగుతది. అలాగే నిన్న కూడా అందరూ చార్మినార్ కానివ్వండి, అలాగే దేవాలయంలో కానివ్వండి, భక్తులందరూ ఇక్కడ ఉన్నారు. అదే సమయంలో సడన్గా ఒకేసారిగా చాలా జోరుగా వర్షం పడడం వల్ల అందరికీ ఇబ్బంది జరిగింది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ముంగట నిలబడి భక్తులందరూ దర్శనం చేసుకుంటా ఉంటారు. కరెక్ట్ అదే సమయంలో ఒక ఎనిమిది పది మంది లేడీస్ ఉన్నారు ఆ టైంలో మధ్యాహ్నము. అయితే ఆ టైంలో లోపల మొత్తం నీళ్ళు రావడం వల్ల మేమేం చేసినాం, వాళ్ళకు స- ఒకేసారి అందరికీ బయటికి పంపించి ఈ ఎంట్రన్స్ అనేది చాలా అక్కడిది ఎగ్జిట్ టెంపుల్ది రెండు క్లోజ్ చేయించినాం. ఎందుకంటే లోపల వర్షంలో లోపల అందరూ వస్తే ఇబ్బంది అవుతుంది, అందరూ పోయే వాళ్ళు సడన్గా ఉరుకు ఉరుకుంటూ పోవడం, చెప్పులు వేసుకొని అట్లా పోవడం వల్ల మంచిగా అనిపించదు టెంపుల్ లోపల అని కూడా ఆ ఆలోచనతోటి కూడా మేము అందరికీ ఉన్న వాళ్ళందరికీ బయటికి పంపించి ఈ ఎంట్రన్స్ అది క్లోజ్ చేయించినాం.
అవును, అవును.
చేపించిన తర్వాత ఇక్కడ కింద ఉన్న సామాన్లన్నీ తీసి మేము పైన పెట్టినాం. సడన్గా ఒకేసారిగా చాలా జోరుగా సప్పుడు వచ్చింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమేమనుకున్నామంటే వర్షం వస్తుంది కదా, ఆ సప్పుడు ఆ ఆ సప్పుడు ఏమో అని అనుకున్నాం.
పిడుగులు ఏమన్నా అని ఉరుములు వస్తూ ఉంటాయి అనుకున్నారు.
కానీ కింద చూస్తే చాలా పెద్ద రాయి అట్లా మట్టి పడి ఉంది.
అంటే ఇక్కడే పడింది టెంపుల్ దగ్గర.
ఆ మీరు ఇక్కడ చూడొచ్చండి, చూడండి చార్మినార్ దగ్గర ఇది పైన కరెక్ట్ అక్కడ నుంచి అమ్మవారు ఎదురుగానే ఇక్కడే పడింది.
ఆ ఓకే ఓకే.
కానీ అది అమ్మవారి ఆశీర్వాదమే చెప్పాలి.
కానీ నిజం అది అయితే వాస్తవము స్వామి.
ఆ ఎందుకంటే ఆల్రెడీ ఆ టైంలో ఒక ఎనిమిది మంది లేడీస్ ఉన్నారు కూడా. కానీ మేము వాళ్ళకి బయటికి పంపించి ఈ ఎంట్రన్స్ అనేది టెంపుల్ది క్లోజ్ చేసినాం.
ఎవరి మీదన్నా ఏమన్నా పడ పడడం జరిగిందా?
లేదు లేదండి, అమ్మవారి దయ వల్ల, అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఏ ఒక్క ప్రమాదం జరగలేదు.
జరగలేదు.
సడన్గా మేము వాళ్ళకి బయటికి పంపించడం కానివ్వండి, ఆ టెంపుల్ది ఎంట్రన్స్ అది క్లోజ్ చేయడం కానివ్వండి, ఆ అమ్మవారే చెప్పించినట్టు ఉంది మాతోటి.
నిజంగా నిజంగా అదైతే మెయిన్ గా ఏంటంటే అమ్మవారి పైననే మళ్ళా జరిగింది ఈ సిచ్యువేషన్ కూడా కరెక్ట్ గా.
అవునండి, కరెక్ట్. మీరు చూడొచ్చు, ఇక్కడ ఎదురుగానే ఆ బెంచ్లు ఉన్నాయి కదా, అక్కడే అది పైనుంచి పడిందండి.
అవును, ఆ టయానికి ఇంకా ఎవరికి ఏం కాలేదు, జరగలేదు.
కానీ ఎవరికి ఏం కాలేదు, ఏ ప్రమాదం జరగలేదు.
ఇంకొక విషయం ఏంటంటే స్వామి, ఇక్కడ ఎప్పుడు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటది. ఎప్పటికప్పుడు చార్మినార్ని కొత్తదనాన్ని చూపిస్తూనే ఉంటారు ప్రజలకి. అలాంటిది ఇప్పుడు ఆ పైనుంచి కూడా ఊడిపడింది అంటే అది ఏంటి అసలు?
అంటే ఆల్మోస్ట్ ఇది four hundred and fifty years అట్లా అయిపోయింది.
అవును.
దానికి కంపల్సరీ కామనే అది. దానికి రెనోవేషన్ అది చేయడం కంపల్సరీ చేపిస్తూ ఉండాలి. ఎందుకంటే మన తెలంగాణకి ఒకటి ఇది ల్యాండ్ మార్క్ లెక్క ఉంది చార్మినార్ అంటే. అయితే దానికి మంచిగా పెట్టాలని ఆలోచనతోటి అది రెనోవేషన్ జరుగుతూనే ఉంటుంది. ఇంతకు రీసెంట్లీ కూడా రెనోవేషన్ కంప్లీట్ అయ్యింది. కానీ ఇటువైపు ఏదైతే మన టెంపుల్ పైన నుంచి ఏదైతే పడింది, ఆ పైన ఆ పోర్షన్ అది రెనోవేట్ కాలేదు. అయితే దానివల్ల అది పాతది ఉందని పడొచ్చు అని నేను భావిస్తున్నానండి.
అదైతే నిజమే. ఇది జరిగిన వెంటనే ఎవరికైనా సమాచారం ఇచ్చారా స్వామి?
ఆ, చార్మినార్ ఏఎస్ అంటే ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ సమితికి సంబంధించిన వాళ్ళు లోపలనే ఉన్నారు అప్పుడు. అయితే వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు, అలాగే చార్మినార్ పోలీస్ స్టేషన్ వాళ్ళు అందరు రావడం జరిగింది. చూసి మళ్ళీ దగ్గరున్న వాళ్ళందరి ప్రజలందరికీ కూడా పక్కన జరిపించడం జరిగిందండి.
మళ్ళీ వెంటనే చర్యలు చేపట్టారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ మళ్ళీ జరుగుతుంది.
ఆ, అవునండి, మీరు పైన చూడొచ్చు, పైన ఒక నెట్ లాంటిది అది పెట్టి పని వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి.
కానీ ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే అమ్మవారు కూడా కొలువు తీరి ఉన్నారు. ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తారు. చార్మినార్ చూసిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటారు, ఇదైతే వాస్తవము. కానీ అమ్మవారి టెంపుల్ ఇంకా ఏమన్నా ఎక్స్టెన్షన్ చేసే ఆలోచనలో ఉందా ప్రభుత్వం?
అవునండి, అది తెలియదండి, అది అమ్మవారి చేతుల్లో ఉంది. మేమైతే అమ్మవారికి మొక్కుకునే ఉంటాం. ఇది కూడా నిన్న జరిగింది కూడా అ- అమ్మవారికి ఫస్ట్ తెలిసిపోయింది. అందుకనే ఎవరికి ఆ ఎవరికి ప్రమాదం జరగకుండా ఆ అమ్మవారికి కాపి కాపాడింది అండి.
ఆపింది అమ్మవారు. Thank you, thank you so much Swami, thank you. చూసారు కదా మరి ఇక్కడైతే, ఎందుకంటే నిన్న వర్షం పడుతున్న సమయంలోనే అంత పైనుంచి కూడా దబాలుమని ఒక సౌండ్, అంత భయంకరమైన సౌండ్ తోటి అమ్మవారి టెంపుల్కి అంటే అమ్మవారికి ఎదురుగానే ప్రధాన గుమ్మం ముందే కూడా ఇక్కడ పడిపోవడం జరిగింది. అంత పెచ్చులు కూడా. కానీ మహిమ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ భక్తులు కూడా ఉన్నారు. అప్పటికి ఎనిమిది మంది తొమ్మిది మంది వరకు భక్తులు ఉన్నారు. కానీ భక్తులకు కూడా ఏమీ కాలేదంటే ఎంత ఆశ్చర్యమని మనం కూడా అనుకోవాలి. ఇదంతా అమ్మవారి ఆశీర్వాదమే అనుకోవాలి ఖచ్చితంగా. కానీ ఇప్పుడైతే కన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వెంటనే ఇక్కడ ఉన్న అధికారులు కూడా స్పందించడం జరిగింది. అంతా క్లీన్ చేసి వెంటనే అక్కడ మొత్తం నెట్ నెట్ కట్టిన ప్లేస్ మీరు చూస్తున్నారు. ఇక్కడైతే పైన నెట్ కట్టారు. అక్కడే మొత్తం కూడా చాలా వరకు పై నుంచి జరిగింది కాబట్టి ఎప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎప్పటికప్పుడు కొత్త రంగులు అన్ని పులుముకుంటూనే ఉంటాది చార్మినారు. ఇక్కడికి వేలాది మంది ప్రజలు కూడా వస్తూనే ఉంటారు. కానీ విషయం ఏంటంటే, కానీ ఎందుకు ఇంత కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటికీ ఎప్పటికప్పుడు పనులు చేపడుతున్నప్పటికీ కూడా చార్మినారు ఎక్కడికక్కడ ఊడిపోవడం అనేది తన్ అంటే ఆ చార్మినార్కి లోపల ఉన్న కట్టడాలు ఇప్పుడు ఒక ఐదు వందల సంవత్సరాల చరిత్రను గాంచి ఉన్నాయి కాబట్టి మరి అదంతా కూడా ఇప్పుడు ఊడిపోవడం జరుగుతుంది. ప్రమాదమేనా ప్రజలకు అనే రీతిలో ఆలోచనలు పడాల్సిన సమయం ఆసన్నమైందా అని కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. కానీ ఇప్పుడైతే మరి ఆ కూలిన చోట కూడా ఆ, అక్కడ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు, పనులు జరుగుతూనే ఉన్నాయి. ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండానే ఇక్కడ చర్యలు చేపడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ మ- మన అర్చకులు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ వర్షాలు రాబోతున్నాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చార్మినార్ చార్మినార్ని చూడాలి అనే ఒక ఆతురతతోటి ప్రజలు పరిగెత్తుకుని వస్తారు కాబట్టి మరి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొద్దిగా కొ- కొద్ది రోజులు కొంచెం దూరంగా ఉంటే మంచిదని కూడా సూచించాల్సిన సమయం వచ్చింది కాబట్టి సూచిస్తున్నాము. అంతేకాదు మరి ఇక్కడ ఏది ఏమైనప్పటికీ అమ్మవారు కొలువు తీరున్నారు కాబట్టి ఇక్కడ ప్రజల్ని కూడా కాపాడుతుందని అనుకోవచ్చు. మరి కెమెరామెన్ అరవింద్తో Nirmala, Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.